Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? మేమైతే చాలా బాగున్నామండి. ఇక్కడ చూసారా, ఈ కొత్త హౌస్ అయితే రీసెంట్గా కట్టారు. ఒక 1 మంతే అవుతుంది, 1 మంత్ అయింది స్టార్ట్ చేసి. కట్టడం అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా లైట్స్ అట్లా అయితే బిగించాలి, అవి మాత్రం బ్యాలెన్స్ ఉంది. ఈ హౌస్ ఎలా కట్టారు, అసలు ఎందుకు కట్టారు సడన్గా అనేది అయితే నేను మీకు చూపిస్తాను. హౌస్ ఎలా ఉందన్నది కూడా నేను మీకు చూపించి చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఇలానే చూస్తూ ఉండండి. ఫస్ట్ అయితే ఇక్కడ ఈ ట్యాంక్ ఉంది కదా, ఈ ట్యాంక్ ఉన్న ప్లేస్లోనే ఈ హౌస్ ఉన్న దగ్గర ఇంకొక ట్యాంక్ ఉంటుంది. అదైతే ఇప్పుడు తీసేసి ఇక్కడ పెట్టించారు ఈ ట్యాంక్ అక్కడ హౌస్ కట్టడం కోసము. ఇగోండి ఇంకా వర్క్ జరుగుతుంది, అందుకే ఇక్కడ అంతా డస్ట్ డస్ట్గా ఉంది. సో ఇంకా అక్కడ ట్యాంక్ అయితే తీశారు, ఇక్కడ పెట్టేశారు ఇక్కడ ఈ హౌస్ కట్టడం కోసము. ఇదిగోండి ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంటుంది హౌస్. ఇప్పుడు నేను మీకు లోపలికి వెళ్ళి చూపిస్తాను, చూస్తూ ఉండండి. రీసెంట్గా 4 డేసే అయింది ఇంట్లో ఈ హౌస్లో పాలు పొంగిచ్చేసి 4 డేసే అయింది. నేను పొంగిచ్చిన రోజే వీడియో చేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదు. బాగా గాలి వచ్చేస్తుందండి, కాస్త డిస్టర్బెన్స్గా ఉండుండొచ్చు మీకైతే. ఇగోండి ఇదంతా కొంచెం హాల్ లాగా అట్లా ఓపెన్గా అనమాట. ఇక్కడ చూసారా, ఫోన్స్ అట్లా ఛార్జింగ్ పెట్టేసుకొని ఏమన్నా పెట్టుకోవడానికి పెట్టారు. ఇక్కడ ఏదన్నా సెల్ఫ్లు, బెడ్షీట్స్ ఇంకేమన్నా అలా ఉంటే పెట్టుకున్నారు. ఇక్కడ కావాలనే వదిలేశారు, ఇంకా ఏమన్నా పొలం పని చేసేవాళ్ళు కదా ఏమన్నా ఉంటాయి వేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ ప్లేస్ వదిలేశారు. షెల్ఫ్లు కూడా కట్టివ్వలేదు, కానీ ఇక్కడ కట్టించుకుంటే బాగుంటుంది. ఇక్కడ మాకైతే యూజు ఇంకా వేరేవి ఏమైనా యూజ్ అవుతాయని చెప్పేసి అలా వదిలేసాము. కావాలనుకున్న వాళ్ళు ఇక్కడైతే సెల్ఫ్స్ అయితే కట్టించుకోవచ్చు. ఇంకోండి చూడండి, ఇక్కడ ఒక విండో వస్తుంది అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడైతే మా అత్తమ్మ వాళ్ళు తీగలు కట్టించుకోవడానికి, వర్షం వచ్చినప్పుడు దండం పెట్టేసుకొని బట్టలు ఆరేసుకోవడానికి అవి కట్టించేశారు. ఇంక ఇక్కడ లోపలికి వస్తే ఇదిగోండి చూడండి, ఇక్కడ అది ఇక్కడే పాలు పొంగిచ్చారండి, పొయ్యి పెట్టేసి కట్టెల పొయ్యి మీద, అందుకే ఇంకా అలానే ఉంది. ఇదిగోండి ఇట్లా ఉంది షెల్ఫ్లు మొత్తం చూడండి ఇలా ఉంది. మొత్తం ఫైనల్ లుక్ ఇట్లా ఉంటుంది. ఇక్కడ ఇంకా గ్యాస్ పెట్టేసుకోవచ్చు. ఇక్కడ గ్యాస్ ఇంకా ఇవన్నీ ఇంకా మనకు ఉంటాయి కదా ఇంట్లో గిన్నెలు అవన్నీ పెట్టేసుకోవడానికి.
ఇక్కడ టీవీకి వదిలేసాము. ఇక్కడైతే ఫ్రిడ్జ్కి పెట్టించేసాము. ఇంక ఇక్కడ చిన్న చిన్నవి ఏమన్నా పెట్టుకోవడానికి వదిలేసాము. ఇంకా పైన అంతా మనకుండే గిన్నెలు ఇంట్లో ఉంటాయి కదా, ఇంట్లో ఉండే వస్తువులు పెట్టుకోవచ్చు. ఇక్కడ వరకు బట్టలకి ఎలో చేసాము. ఇందులోనే ఏంటంటే బెడ్రూమ్ అండ్ కిచెన్ లాగైతే పెట్టేసాము. సింపుల్గా అయిపోవాలని చెప్పేసి. మాకు కింద ఉందండి చాలా మంచి హౌస్ ఉంది. ఇది కాకుండా ఇంకా 3 హౌసెస్ ఉన్నాయి మాకు. కింద 3 ఇంకా 4 ఉన్నాయి హౌసెస్ అయితే. కింద 2 ఉంటాయి, ఇంకొక ఓల్డ్ హౌస్ ఉంటుంది, ఇంకొక చిన్న హౌస్ కూడా ఉంటుంది. ఇలాంటిది ఇంకొక చిన్న హౌసు. ఇది కట్టడానికి కారణం ఏంటంటే ఇప్పుడు ఈ ఇల్లు కట్టిన ప్లేస్లో కింద మా పెద్ద బావగారు వాళ్ళు ఉంటారు, ఆ పక్కన మేము మా అత్తమ్మ వాళ్ళు ఉంటాము. మేమైతే మధ్యలో వాళ్ళం అనమాట, నడిపి వాళ్ళు అంటారు కదా అలా అని చెప్పేసి. ఇంకా పెద్దవాళ్ళు ఏమంటారంటే పెద్దవాళ్ళు పైన ఉండాలి అని ఏదో చెప్తారు కదా, సో అట్లా మాకైతే కుదరలేదు వాస్తు. ఇంకా మా చిన్న బావగారు వాళ్ళు అంటారా ఒక ఓల్డ్ హౌస్ ఉంది, దాన్ని కూడా కొత్త హౌస్ కట్టించినప్పుడు మొత్తం బాగా చేపించాము. 4 lakhs పెట్టి అయితే వాళ్ళు అక్కడ ఉంటున్నారు. ఇక్కడ మేము ఉండడం అయితే కుదరలేదు, పెద్దవాళ్ళు పైన ఉంటారు, అలా ఉంటుంది కదా. సో అలా వాస్తు బాగలేదని చెప్పేసి ఇంకొక హౌస్ కూడా ఉంది మాకు కొంచెం దూరము. ఇంకా దూరం వెళ్ళిపోతే ఎట్లాలే, మళ్ళీ పిల్లలకి అందరికీ ఇబ్బంది అవుతుంది కదా, ఇంకా గేదెలు అన్నిటికని చెప్పేసి ఎంత అవుతుందిలే అని చెప్పేసి ఇట్లా పైన అయితే వేశారు. నాకైతే ఈ హౌస్ చాలా బాగా నచ్చింది. చూడండి, ఎవరైనా ఇలా సింపుల్గా కట్టించుకోవాలనుకున్న వాళ్ళు, ఎవరైనా ముసలి వాళ్ళు ఉన్న వాళ్ళకైతే చాలా అంటే చాలా బాగా సెట్ అవుతుందండి. ఇదైతే హాఫ్ సెంట్ కూడా లేదు, అర సెంట్ కంటే తక్కువే ఉంది. మనీ కూడా చాలా తక్కువే. ఎంత అయింది ఏంటన్నది కూడా నేను మీకు చెప్తాను. ఇక్కడ చూడండి, డ్రెస్సెస్ తగిలించుకోవడానికి అది పెట్టించారు. ఇంకా ఇక్కడైతే షింకు పెట్టించుకోవచ్చండి. మామూలుగా అయితే మా అత్తమ్మ వాళ్ళకైతే అంత ఐడియా రాలేదంట. సో నేను అన్నాక అవును పెట్టించుకోవాల్సింది అని చెప్పారు. అంత ఎక్కువ కాస్ట్ కూడా అయ్యేది కాదు, షింకు పెంచుకున్నా కూడా ఒక 1000 అట్లాతో అయిపోయేది అని చెప్పారు. సో వాళ్ళకైతే అప్పుడైతే అంత ఐడియా లేదు. ఇంకా హౌస్ అయితే చాలా బాగుందండి, చాలా అంటే చాలా బాగా నచ్చింది నాకైతే. ఇంకా మాది కింద అంత పెద్ద హౌస్ అయినా నాకు దానికంటే ఇదే బాగా నచ్చింది. పైన ఏంటంటే మొత్తం ఫ్రీగా ఎంత చల్లటి గాలి ఎక్కడ దొరుకుతుందండి చెప్పండి, ఇంత మంచిగా. చూడండి, చాలా నచ్చింది నాకైతే హౌస్. ఇంక ఇక్కడ అన్నీ పెట్టేసుకోవచ్చు, ఇక్కడ గ్యాస్ పెట్టుకోవడానికి ఈ కొంచెం ఇంకా మనం టీవీ, ఫ్రిడ్జ్ అన్నీ పెట్టేసుకోవచ్చు. మంచాలు కూడా చూడండి, ఒక బెడ్ మంచం పడుతుంది, ఇంకొక మంచం పడుతుంది. ఇక్కడ వేసుకోవచ్చు మనము. ఇక్కడ కూడా అసలు మొత్తం వదిలేద్దాం అనుకున్నాము. ఈ గోడ, ఈ కొంచెం గోడ ఎందుకు పెట్టించామంటే వర్షం వచ్చినప్పుడు ఇంకా తుప్పర పడుతుంటుంది కదా, జల్లు వచ్చేస్తే మొత్తం తడిచిపోతాం కదా అని చెప్పేసి ఇట్లా ఇలా కొంచెం కట్టించేసి అలా ఓపెన్గా వదిలేసాము. ఇంకా ఇట్లా ఇంకా ట్యాప్స్ వాటర్ విషయానికి వస్తే ఇదిగోండి ఇక్కడైతే ట్యాప్ పెట్టించేశారు. ఇంకా ఈ ట్యాంకీకి ఇక్కడ ట్యాప్ పెట్టించేశారు వాటర్కి. సో ఇట్లా ఉంటుంది. ఇంక ఇక్కడే అన్ని గిన్నెలు కడిగేసుకోవచ్చు, బట్టలు ఉతికేసుకోవచ్చు. ఈ నీళ్ళన్నీ కిందకి వెళ్ళిపోతాయండి ఇక్కడ నుంచి. అక్కడ కూడా పెట్టారు అక్కడ జల్లెడవి. ఇలా ఉంటుంది. బాత్రూమ్ కూడా చూడండి చాలా పెద్దగా ఉంది. ఇదిగోండి పెద్దగా ఉంది. ఇంకా వర్క్ అయితే జరుగుతుంది. పెద్దగా ఉంది బాత్రూమ్ కూడా. చూడండి చాలా బాగుంది కదా హౌస్. మీలో ఎంతమందికి ఈ హౌస్ నచ్చింది అన్నది అయితే నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇదైతే దీన్ని చూసి ఎవరికన్నా కట్టుకోవాలని థాట్ వస్తే ఇది మాత్రం నాకైతే చాలా నచ్చిందండి. ఎవరికన్నా యూజ్ అవుద్దేమో మేబీ, ఇలా కట్టుకోవచ్చు. ఇంత తక్కువ ప్లేస్, హాఫ్ సెంట్ కూడా ఉండదండి, చాలా తక్కువ ఉంటుంది ఈ ప్లేస్ అయితే. సో ఇంత నీట్గా ఇలా ఒకటి ఇద్దరు ఉన్న ఫ్యామిలీస్కి అయితే చాలా బాగుంటుంది. ఒకళ్ళు ఇద్దరే ఉంటారు కదా ముసలి వాళ్ళు, లేకపోతే బ్యాచిలర్స్, అట్లాంటి వాళ్ళకైతే చాలా బాగుంటుంది ఇది. ఇంకా ఈ హాల్లో కూడా షెల్ఫ్లు యాడ్ చేసుకోవచ్చు. మాకైతే కొంచెం ఇట్లా ఉంటే యూజ్ అవుతుంది, ఏమన్నా వేసుకోవచ్చు అని చెప్పేసి మేము అలా వదిలేసాము. ఇట్లా షెల్ఫ్లు ఆ పైన అట్లా పెట్టించేసుకోవచ్చు. ఇంక ఇక్కడ మీ ఇష్టము, ఇక్కడ గోడ పెట్టించుకోకపోయినా గ్రిల్స్ పెట్టించుకోవచ్చు. అలా అలా ఎవరిష్టం వాళ్ళది. ఇంకా కావాలనుకుంటే ఓపెన్గా వదిలేసుకోవచ్చు, ఇంకా ఎవరిష్టం వాళ్ళదనమాట. సో ఈ వీడియో ఎవరో ఒకరికైతే యూజ్ అవుతుంది అని అయితే అనుకుంటున్నాను. ఎవరైనా హౌస్ కట్టించుకోవాలనుకునే వాళ్ళు ఇలా సింపుల్గా వాళ్ళ కోసం అయితే యూజ్ అవుతుందేమో మేబీ అని చెప్పేసి అయితే ఇట్లా చూపించాను నేనైతే. ఇంకా మాకైతే ఇంకా 3-4 హౌసెస్ అయితే ఉన్నాయని చెప్పాను కదా, అవి కూడా నేను మీకు ఒక రోజు అయితే మొత్తం వీడియోస్ చూపిస్తాను. ఎవరు ఏ హౌస్లో ఉంటారు, ఏ హౌస్ ఏది అనేది అయితే నేను మీకు మొత్తం ఒక రోజు అయితే కన్ఫామ్గా చూపిస్తానండి వీడియోలో. ఇంకా ఈ హౌస్ బడ్జెట్ విషయానికి వస్తే ఇప్పటికైతే 1,70,000 అయితే అయిందంట. ఇంకా మొత్తం అయ్యేసరికి పవర్ బిగించేసి మొత్తం అయితే చేసేసరికి 2 lakhs అయితే అవుతుందని అయితే చెప్పారు. అంతకంటే ఎక్కువ అయితే ఒక రూపాయి కూడా అవ్వదని అయితే చెప్పారు. 2 lakhsతో అయితే ఎండ్ అయిపోతుంది అని అయితే చెప్పారు. ఇంకా అదండి ఇప్పుడు
వీడియో అయితే ఇదండి. ఈ హౌస్ చూసాక ఎవరికన్నా కట్టించుకోవాలన్న థాట్ ఉన్నప్పుడు ఈ హౌస్ ఎవరికైనా యూజ్ అయిద్దేమో, ఇలా కట్టించుకోవచ్చు, మనకి తక్కువ ప్లేస్ ఉన్నా కూడా దిగులు లేదు, తక్కువ ప్లేసే ఉంది, ఎలా చేసుకోవాలి ఎలా కట్టుకోవాలనే ఆలోచన లేకుండా ఎవరికన్నా దీన్ని చూడడం వల్ల కట్టుకునే ఐడియా అయితే వస్తుందేమో మేబీ అని చెప్పేసి ఒకళ్ళిద్దరికైనా యూజ్ అవుతుందేమో. అట్లీస్ట్ ముసలి వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసం కట్టుకున్నా సరే ఈ హౌస్ చాలా బాగుంటుంది. ఇగోండి చూడండి, చాలా బాగుంది కదా హౌస్ అయితే. అందుకే నేను ఈ వీడియో చేశాను. సో ఈ వీడియో అయితే ఇది. వీడియో నచ్చితే like, share, comment and subscribe చేయండి. బాయ్ బాయ్, నెక్స్ట్ వ్లాగ్లో కలుద్దాం.